మూడు దఫాలు ఈ ప్రణవోపాసనము ఎవరైతే నిత్యం చేస్తారో వారికి ఈ ద్వారము, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనకు దారి కలిగించినాయి. కాబట్టి ఈ దారి ఎవరైతే నిత్యంగా స్మరిస్తూ మన ఇంటి లోపల ఈ ప్రణవోపాసన ముందు తీసుకొని మనము ఈ రెండు నేత్రముల చూపు భ్రూమధ్యం బొట్టు పెట్టిన దగ్గరికి దృష్టి ఇది ఖేచరీ భావంలో చూస్తే, తర్వాత ఇప్పుడు పూర్ణ పద్మాసనం లోపల ఉండి మనం ఈ రెండు వేళ్లను ఇది శంకు చక్రాలుగా దీన్ని ఉంచి ఈ శంకు ఆకారం లోపల ఉన్నటువంటి ఈ చేతులను నిట్టారుగా మోకాళ్ళ పైన ఉంచుకొని వెనక్కి నడుము కానీ మెడలు కానీ స్ట్రేట్గా ఉంచి మీ చూపు పొడముక్కు మీద ఉంచి మీకు గురువుగారు ఏదైతే చెప్పినారో.